ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు విందాము. జ్ఞానం యొక్క సలహా సరైన మార్గంలో తీసుకోవటానికి బదులు వ్యతిరేక రూపంలో ప్రయోగిస్తున్నారు. దీని కారణంగా పురుషార్థం బలహీనమైపోతుంది అని బాబా అంటున్నారు. విఘ్నాలన్నీ పరీక్షగా భావిస్తే సులువుగా విజయం పొందుతారనమాట. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి విఘ్నాలు వచ్చినా సరే అది పరీక్షగా భావిస్తే విజయం పొందుతారు. కేవలం విఘ్నాన్ని విఘ్నంగా భావిస్తే అలసిపోయి ఓడిపోతారు అని బాబా అంటున్నారు. సంజీవన మూలిక సదా వెంట ఉంచుకోవాలి. దీని ద్వారా వెనక వచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. దీనినే తీవ్ర పురుషార్థం అని అంటారు. ఎందుకంటే ఇది సెకండ్ల వ్యాపారం అని బాబా అంటున్నారు. సంజీవన మూలిక అంటే ఏంటి? మన్మనాభవ మంత్రం. ఇది మన వెంట ఉంచుకోవాలి అంటున్నారు బాబా. దీని ద్వారానే వెనక వచ్చిన వాళ్ళు కూడా ముందు వెళ్ళిపోతారు. దీనిని తీవ్ర పురుషార్థం అని అంటారు. ఎందుకంటే ఇది సెకండ్లో చేసే వ్యాపారం అని బాబా అంటున్నారు. ఎంత పనిలో ఉన్నా కానీ మధ్య మధ్యలో ఒక సెకండ్ తీసి మాటలకు అతీతంగా అయ్యి అభ్యాసం చేయాలి. దీని ఆధారంగా ప్రత్యక్ష రూపం తయారవుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.